హాయ్ అండి, welcome to S S consultancy. So ఈరోజు అయితే ఒక ప్రాపర్టీ దగ్గర ఉన్నామండి. ఇదైతే న్యూ బిల్డింగ్ అండి, నూట పదకొండు గజాల్లో ఉంది. సో ఇది కొత్తగూడెం విద్యానగర్లో అయితే ఉందండి. నియర్ టు చైతన్య స్కూల్ అనమాట. చుట్టూ కన్స్ట్రక్షన్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఇది వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైస్ అయితే చెప్తున్నారు. లోపల వచ్చేసి double bedroom, hall, kitchen. So ఇది అన్న ఎంత అన్న? ఫార్టీ ఫైవ్ ఇది ఫార్టీ ఫైవ్. సో ఇది వచ్చేసి మనకి ఫార్టీ ల్యాక్స్ చెప్తున్నారు. సో కూర్చుంటే అయితే మాట్లాడుకోవడానికి అవకాశం ఉంది, నెగోషియబుల్ అయితే అయ్యే అవకాశం ఉంది. సో లోపలైతే హౌస్ అయితే చాలా బాగుంటుంది అనమాట. సో న్యూలీ కన్స్ట్రక్షన్ అనమాట. సో నూట పదకొండు గజాలు అయితే ఎగ్జాక్ట్గా ఉండే అవకాశం ఉంది. వెస్ట్ ఫేసింగ్, సౌత్ రెండు పక్కల రోడ్ అయితే ఉందండి. సో వెస్ట్ ఫేసింగ్ రోడ్ అయితే ఈ విధంగా ఉంటుంది ఎంట్రన్స్. ఇటు సౌత్ గేట్ కూడా ఉందన్నమాట, ఇది కూడా రోడ్డు. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ ప్రాపర్టీస్ వీడియోస్ కోసం మన ఎస్ఎస్ కన్సల్టెన్సీ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.